మీకు ఎటువంటి ఉన్న దీని మీద కనిపించే ఫోన్ కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి ఓం శ్రీ గురు నమ ఓం శ్రీ మహాగణపతి నమ గాయత్రి జ్యోతిష్యాల యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న సింహరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఈరోజు వీడి ద్వారా సింహరాశులు జన్మించిన వారికి సంబంధించి గ్రహాల గుచారీత వచ్చే జులై నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం అయితే ముందుగా జులై నెలలో మీ యొక్క గ్రహస్థితిని గనక పరిశీలించినట్లయితే కేతు ద్వితీయంలో ఉన్నాడు సప్తమంలో వక్రించిన శని చాలా అనుకూలంగా ఉన్నాడు అష్టమంలో రాహు ఉన్నాడు ఇబ్బందే భాగ్యంలో దశమంలో కుజున సంచారం జరుగుతుంది పదమూడు వరకు దశ భాగ్యంలో పదమూడు తర్వాత దశమంలో గురువుతో కలిసి పదో ఇంట సంచారం చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది లాభంలో రవి మంచి ఫలితాలు ఇస్తాడు ఏడో తారీఖు వరకు శుక్రుడు లాభంలో ఉండడం అంత మంచిది కాదు శుక్రుడు ఏడు తర్వాత పన్నెండులోకి వస్తాడు అనుకూలంగా ఉంటాడు రవి పదిహేడు తర్వాత పన్నెండులోకి వస్తాడు కొంత ప్రతికూలంగా ఉంటాడు బుధుడు పన్నెండులో ప్రతికూలంగా ఉంటాడు ఇరవై తారీఖు వరకు తర్వాత రాశిలోకి వస్తాడు అయితే మొత్తమే అనేది ఇక్కడ మనం గతంలో చెప్పుకున్నట్లుగా వక్రం వీడియో వలన చెప్పుకున్నాం కదా సిన్ వక్రం అనేది చాలా వరకు మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది వ్యక్తిగత జాతకంలో వక్రం లేని వాళ్ళకి ఈ వక్రం వలన మిగతా గ్రహాలు ఎలా ఉన్నప్పటికీ కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది ఏ విషయాలను మంచి ఫలితాలు వస్తున్నాయి అంటే అష్టమంలో రాహు ఉండి ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా ఆ రాహు ఎఫెక్ట్ అనేది కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది ఒకవేళ మీకు వ్యక్తిగత జాతకంలో దశలోనో అంతర్దశలోనో రాహు లేకపోతేనే ఒకవేళ దశలో రాహు ఉన్న అంతర్దశలో రాహు ఉన్న ఇబ్బంది ఉంటుంది అలా కాకుండా వ్యక్తిగత జాతకంలో దశలో రాహు కానీ అంతర్దశలో రాహు కానీ లేనప్పుడు ఈ శని వక్రీకరించడం వలన అష్టమంలో ఉన్న రాహు ఎఫెక్ట్ అనేది బాగా తగ్గి ఏదైతే మనశ్శాంతి లేదు ఎప్పుడు కూడా బాధపడడం ఎవరితో ఒకరితో గొడవలు పడడం అప్పులు బాధలు ఇక్కడ తెచ్చి అక్కడ కట్టడం అక్కడ తెచ్చి ఇక్కడ కట్టడం అనవసరమైన ప్రయాణాలకు సంబంధించి సడన్గా మారిపోయే పరిస్థితుల నుంచి అది కోర్టు విషయాలు కావచ్చు డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోవడం లేకపోతే లాస్ అయిపోవడం ఏ చేసినా కలిసి రాకపోవడం ఇలాంటి అన్నిటి నుంచి కూడా చాలా వరకు విముక్తి పొంది కొంతవరకు జీవితంలో పాజిటివ్గా వెళ్ళడానికి ఈ నెల నుంచి కూడా వక్రం బాగా కలిసి వస్తుంది అలాగే మిగతా గ్రహాల సంచారం కూడా బాగా కలిసి వస్తుంది ఇది వేయి స్థానం అయినప్పటికీ కూడా ఇక్కడ బుధుడు చంద్రుడు రవి స్థానాల్లోనే గ్రహాలన్నీ అనుకూలిస్తున్నాయి కొంతవరకు కూడా చంద్రుడితో ఫ్రెండ్లీ గ్రహాలే కాబట్టి రవి బుధులు మంచి ఫలితాలను ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంటుంది అయితే ఏంటంటే ఇక్కడ వేయి స్థానం అనగానే రవిశుక్రబుధుల సంచారం వేయి స్థానంలో ఉన్నప్పుడు ఈ ఎఫ్ఐస్ అనేవి ఎక్కువైపోతే వాటి మీద ఇంట్రెస్ట్ అనేది ఎక్కువైపోతుంది ఎంతసేపు కూడా తెలియకుండా చేసే పనులు అంటే మనం సమాజంలో ఈ తెలిస్తే ఇంట్లో వాళ్ళు ఊరుకోరు లేకపోతే భార్య భర్త భర్త ఊరుకు భార్యాభర్తలు తెలియకుండా చేయడం భార్య ఊరుకోదని భర్త ఇలాంటి పనులన్నీ కూడా కొంతవరకు ఇంకా నేను గేర్ దాటి మాట్లాడలేను కానీ వాటి మీద ఇంట్రెస్ట్ అనేది పెరిగిపోవడం వాటి వల్ల కొంతవరకు వేరే వాళ్ళ చేతుల్లో బ్లాక్ మెయిల్ కానీ లేకపోతే వేరే వాళ్ళ చేతుల్లో కొంతవరకు వాళ్ళ మాట వినాల్సి రావడం ఇలాంటి స్థితుల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది కొంతవరకు ప్రతి ఒక్కరు కూడా మనసు చూసిన దాని దగ్గరికల్లా మనసు వెళ్ళకూడదు అనే సామెత ఉంటుంది కదా అలాంటి వాటికి దూరంగా ఉండాలి లేదంటే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది మీ మామూలుగా ఉద్యోగాలకు సంబంధించి కానివ్వండి లేకపోతే వ్యాపారాలకు సంబంధించి కానివ్వండి వ్యక్తిగత జీవితంలో చిన్న చిన్న సమస్యలకు సంబంధించి కానివ్వండి డైలీ లైఫ్కి సంబంధించి కానివ్వండి ఏ ఇబ్బంది లేకుండా ఎక్కువ శాతం వెళ్ళిపోతుంది ఈ ఒక్కరం అనేది చాలా వరకు విషయాల్లో కాపాడుకుంటూ వచ్చేస్తుంది భాగ్యస్థానంలో ఉండడం వలన కొంతవరకు చిరాకు అనేది ఎక్కువ అవుతుంది కోపం ఎక్కువగా వచ్చేసే అవకాశం ఉంటుంది చిన్న దానికి కూడా ఎక్కువగా అరవడం జరుగుతూ ఉంటుంది కుటుంబ ఇది కొంచెం ఎందుకు ఇలా మీరు అరుస్తున్నారో అర్థం కాదు మీరసి మళ్ళీ మీరే బాధపడడం వాళ్ళకి ఆశ్చర్యానికి గురి చేస్తుంది తర్వాత ఎందుకు అని బాధపడేలా ఉంటుంది అయితే రా మేష మేషరాశిలోనూ కుజుడు ఉండడం వలన ఆ ఎనర్జీని అరవడానికో కరవడానికో కాకుండా మీ పనులు చేసుకోవడానికి తెలివిగా ఎప్పుడన్నా ఇప్పుడు ఏంటంటే మీకు ట్రావెలింగ్ అంటే ఇష్టం ఉండదు లేకపోతే బండేజ్కి వెళ్ళడం అంటే ఇష్టం ఉండదు కానీ ఇప్పుడు ఏంటంటే ఆ ఓపుకు అనేది కుజిరిస్తాడనమాట ఇస్తాడనమాట ఏమన్నా మనం దూరంగా చేయాల్సిన పనులు లేకపోతే కార్లలో వెళ్ళడం ఇలా ఏమైనా తీర్థయాత్రలకు వెళ్ళడం లేకపోతే ఏమైనా మొక్కులు తీర్చుకోవడం లేకపోతే ఎవరైనా కలిసి రావడం ఎవరు ఏదో ఎవరితో ఏదైనా డీలింగ్స్ ఉంటే వాటి కోసం దూర ప్రయాణాలు చేయడం ఇట్లన్నింటికి కూడా ఏదైనా అనుకూలంగా ఉంటుందన్నమాట ఈ ఎనర్జీని అంతా కూడా ఇలా వాడుకోండి అలా వాడకుండా ఖాళీగా ఉంటే కుజుడు ఇలా మేశ్వాసలో ఉన్నప్పుడు పిచ్చి పిచ్చిగా ఉంటాయి అన్నమాట పిచ్చి పిచ్చి ఆలోచనలు పిచ్చి పిచ్చి కోరికలు మొత్తం నెగిటివ్ అయిపోయే అవకాశం ఉంటుంది ఈ రాశే కదా అన్ని రాసుల వారికి కూడా కుజుడు రాశిలో ఉండడం వలన కొంతవరకు ఈ జూన్ జూన్ నుంచి కూడా నలభై ఐదు రోజులు ఉంటాడు కాబట్టి జూన్ జూలై పదమూడు వరకు కూడా కొంచెం ఈ ఏదో తిక్క తిక్కగా ఉంటుంది ఖాళీగా ఉన్న వాళ్ళకి అలా కాకుండా ఆ ఎనర్జీని పనిలాగా కన్వర్ట్ చేసుకుని ఆ ఎనర్జీని కనుక యూజ్ చేసుకుంటే అది చాలా వరకు పాజిటివ్గా మారి మంచి ఫలితాలను తీసుకొచ్చే అవకాశం ఉంటుందన్నమాట ఇక పన్నెండులో ఉన్న గ్రహాల సంచారం అన్నదమ్ములు అక్క లేకపోతే ప్రాణ స్నేహితులు వీళ్ళకి సంబంధించిన రిలేషన్స్లో స్ట్రగుల్స్కి ఆస్కారం ఎక్కువగా ఉంది కాబట్టి కొంతవరకు వాళ్ళతో లిమిట్గా ఉండడం వాళ్ళ పర్సనల్ విషయాలు ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడం అలా అప్పులు అడిగితే వాళ్ళకి ఎక్కువగా సాయాలు చేయాలని ముందుకు లే వెళ్లకుండా ఉండడం ఏనా సంతకాలు ఇలాంటి విషయాలకు దూరంగా ఉండడం చాలా మంచిది అంటే ముట్టినట్టు ఉండాలి అలా ఉండడం చాలా చాలా మంచిది నన్నే అడిగారు నేనే ఎప్పుడు అడగలు అడిగారు ఇలాంటి కొత్త కొత్త ట్యాగులు తగిలించుకుని అనవసర సాయాలు చేస్తే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అలాగే ఉద్యోగాల్లో కూడా మీ పని మీరు చూసుకోండి పక్క వాళ్ళ కొన్ని జోలికి వెళ్ళకండి మీది మీ మీరు చేయగలిగింది ఎంతవరకు అంత చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం లేకపోతే ఇంకా వేరే పని ఏదో ఉంటే దాని మీద పెట్టాలి తప్ప పక్కన వాళ్ళు నిర్ణయాలు లేకపోతే పక్కన వాళ్ళ పర్సనల్ లైఫ్లో మీరు ఇన్వాల్వ్ అవ్వడం ఇలాంటివి చేయడం వలన ఖచ్చితంగా చివరికి మొత్తం తిప్పి మీ వల్లే ఇలా చేసాం మీ వల్లే మేము ఎంత నష్టపోయాం అని మీకే అంటగట్టే కార్యక్రమం అనేది ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి కొంచెం ఈ సింహరాశి ఎవరైనా ఎలా అయినా సరే ఈ నెలలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక అనుకూలంగా ఉండే విషయాలు ఏంటంటే సప్తమంలో ఉంటున్నాడు రాశిని కూడా చూస్తున్నాడు కాబట్టి హాయిగా ట్రిప్పులు వేస్తారు ఆనందంగా గడుపుతారు అన్ని రకాలుగా కూడా ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది వర్క్ చేస్తూనే ఎంజాయ్ చేస్తూ ఉంటారు షేర్ మార్కెట్లు లేకపోతే పార్ట్నర్షిప్ బిజినెస్లు ఇవన్నీ కూడా చక్కగా నడుస్తాయి అన్నమాట ఇలా కాలేజీలు జాయిన్ అయ్యే వాళ్ళు చాలా ఎనర్జెటిక్గా జాయిన్ అవుతారు చాలా చక్కగా అనమాట ఆ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేస్తారు కొత్త లైఫ్ కొత్త స్కూల్స్ కొత్త కాలేజీలు కొత్త ఉద్యోగాల్లో మార్పులు ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ విషయాలపైన దృష్టి పెట్టండి ఏదైనా సరే అలవాట్లు లిమిట్లు దాటకుండా చూసుకోవడం మంచిది లిమిట్లో ఉన్నంత వరకు కూడా అన్నీ చక్కగా ఉంటాయి లిమిట్ దాటితే మాత్రం అవి మిమ్మల్ని అధోగతి చేసే పాలుంటు అధోగతి చేసే పాలు ఎక్కువగా ఉంది ఇక్కడ కేతు ద్వితీయంలో ఉన్నాడు ద్వితీయంలో ఉన్న కేతు వల్ల ఏంటంటే కుటుంబ సభ్యుల విషయంలో హెడ్లెస్గా డిసిషన్స్ తీసుకునే విషయం ఆస్కారం ఎక్కువగా ఉంది అది ఎలా అంటే వాళ్ళు చెప్పేది వినకుండానే వద్దు ఇలా చే అని మీరు చెప్పేయడం వలన వాళ్ళకి ఏంటంటే అసలు నేను చెప్పేది కనీసం మీరు వాళ్ళు విన వినకుండానే చెప్పేశారన్న బాధ ఉంటుంది కాబట్టి కొంచెం మొత్తం విన్నాక వాళ్ళకు సమాధానం చేసే ప్రయత్నం చేయండి వాళ్ళు డబ్బులు అడిగినా లేకపోతే ఇతర విషయాలైనా సరే వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు దేనికి అడుగుతున్నారు అది అర్థం చేసుకోకుండా అరిచేయడం చేయడం లేకపోతే వాళ్ళని భయపెట్టడం వలన లేకపోతే వాళ్ళ విషయాల్లో తీసుకునే కఠిన కఠిన నిర్ణయాల వలన తర్వాత మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి మీ పని మీరు చేసుకోవడం మీ ఎంజాయ్మెంట్ మీ హ్యాపీనెస్ అలాగే అలవాట్లను కంట్రోల్ చేసుకుంటూ ఉంటే మాత్రం చక్కగా ఈ నెల అనేది అన్ని రకాలుగా బాగుంటుంది బిజినెస్లు ఉద్యోగాలు అన్నీ కూడా చక్కగా నడిచే అవకాశం ఉంటుంది మీరు ఈ నెలలో కొంచెం కేతుకు సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవడం మంచిది దానివల్ల కుటుంబ జీవితంలో కానీ ఫ్లో ఫైనాన్స్ విషయంలో కానీ ఇబ్బందులు తగ్గి చక్కగా ఉంటుంది కేతుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తాను చూడండి పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహ మస్తకం రౌద్ర రౌద్రాత్మకం ఘోరం కేతుం ప్రణమాంహం అని ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా ఒక మూడు వందల సార్లు చదవండి